ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఊరుతున్న నీరు రెస్క్యూ ఆపరేషన్స్ కి ఆటంకంగా మారుతుంది. నిరంతరంగా నీరు ఊరుతూనే ఉంది. ఆ నీరు ఎక్కడి నుంచి ఊరుతుందని జియోలాజికల్ సర్వే టీం అన్వేషిస్తుంది. టన్నెల్ పైభాగంలో ఉన్న అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ లోని తిరుమలాపూర్ సమీపంలోని గాని లేదా మల్లెల తీర్థం నుంచి పెద్ద ప్రవాహం పారుతున్నట్లు గుర్తించారు. మల్లెల తీర్థం నుంచి కృష్ణానది వైపు ప్రవాహం ఉందని చెప్తుంది జియోలాజికల్ సర్వే టీం. ప్రమాద స్థలం పైభాగంలో నాలుగు వందల యాభై మీటర్ల లోతులో కుర్తిపెంట టేకుల సర్వే ప్రదేశంలో పొరలు ఉన్నట్లు గుర్తించారు. ఆ పొరలు అమ్రాబాద్ మండలం మన్ననూరు అటవీ పరిధిలోని ఉసురువాగు, మల్లెవాగు, మల్లెల తీర్థం ప్రాంతాల నుంచి కృష్ణానది వైపు పారుతున్నట్లు అంచనా వేస్తున్నారు. ఆ వాగుల ప్రవాహం వల్లే ప్రస్తుతం ఎస్ఎల్బీసీ సొరంగం వైపు పెద్ద మొత్తంలో నీటి ధారలు వస్తున్నట్లు భావిస్తున్నారు. ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఊరుతున్న నీరు రెస్క్యూ ఆపరేషన్స్ కి ఆటంకంగా మారుతుంది. నిరంతరంగా నీరు ఊరుతూనే ఉంది. ఆ నీరు ఎక్కడి నుంచి ఊరుతుంది అనేది జియోలాజికల్ సర్వే టీం అన్వేషిస్తుంది. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి రవి అందిస్తారు. రవి,
శ్రావణి, ఎస్ఎల్బీసీ టన్నెల్లో ఈరోజు ఎనిమిదవ రోజు రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నాయి. ప్రమాదం జరిగిన రోజు నుంచి వచ్చినటువంటి ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కానీ, ఇండియన్ ఆర్మీ కానీ, లేకపోతే స్టేట్ డిజా ఎస్డీఆర్ఎఫ్ టీమ్స్ కానీ ఇవన్నీ కూడా ఎనిమిదవ రోజు రెస్క్యూ ఆపరేషన్స్ కొనసాగుతున్నా కూడా రెస్క్యూ ఆపరేషన్స్కి తీవ్ర ఆటంకంగా లోపల ఉన్నటువంటి నీటి ప్రవాహం ఆటంకంగా మారుతుంది. అయితే దీన్ని గుర్తించినటువంటి అధికారులు ముందుగా నీటి ప్రవాహానికి అడ్డుకట్ట వేస్తేనే రెస్క్యూ ఆపరేషన్స్ స్పీడప్ చేయొచ్చు అని భావించారు. ఎప్పుడైతే ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు టన్నెల్ లోపలికి రెండు రోజుల క్రితం వెళ్లారో ఒక నాలుగు స్పాట్లను గుర్తించారు. అవి ఖచ్చితంగా మృతదేహాలే అయి ఉండొచ్చు అని కూడా అనుమానించారు. ఆ స్పాట్లో మార్కింగ్ చేసిన తర్వాత రెండు మీటర్ల లోతులో ఆ అవశేషాలు ఉన్నవి, అవి ఖచ్చితంగా మృతదేహాలు అయి ఉండొచ్చు అని రెండు రోజుల క్రితమే ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు చెప్పారు. ఆ రెండు రోజుల నుంచి ఇప్పటికీ రెస్క్యూ టీమ్స్ ఆ ప్రాంతంలో తవ్వకాలు జరుపుతూ ఉన్నాయి. కానీ ఇప్పటి వరకు కూడా కనీసం ఒక మీటర్ లోతు కూడా తవ్వలేకపోయారు. కారణం, ఎగువ నుంచి పెద్ద ఎత్తున వాటర్ వచ్చి చేరుతూ ఉంది. సో ఈ వాటర్ లోపల నుంచి, టన్నెల్ లోపల నుంచి వస్తుందని భావించారు. లోపల రెండు పెద్ద మోటార్లను పెట్టారు, బాహుబలి మోటార్స్ని, one fifty H P, hundred H P రెండు మోటార్లను పెట్టి లోపల ఉన్నటువంటి వాటర్ని అంతా బయటకు తరలించే ఏర్పాటు చేశారు. కానీ వాటర్ నిరంతరాయంగా వస్తుండడంతో ఈ వాటర్ ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి కూడా ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు పరిశోధించారు. ఇదంతా ఎగువ భాగం నుంచి వస్తుందని చెప్పి భావించి ఎగువ ప్రాంతానికి కూడా వెళ్ళి చూశారు. ఎగువన అంటే టన్నెల్కు పైన నాలుగు వందల యాభై మీటర్ల పైన ఉన్నటువంటి ప్రాంతం నుంచే ఈ వాటర్ వచ్చి చేరుతుందని గుర్తించారు. పైన వెళ్ళి ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు కూడా ఈరోజు సర్వే చేశారు. టన్నెల్కు నాలుగు వందల యాభై మీటర్ల ఎత్తు భాగంలో అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఫారెస్ట్లో ఉన్నటువంటి తిరుమలాపూర్ ప్రాంతం నుంచి వస్తున్నట్లుగా ముందుగా భావించారు. అక్కడ వెళ్ళి చూసినప్పుడు మల్లెవాగు, ఉర్సువాగు, అదేవిధంగా మల్లెల తీర్థం ఈ మూడు ప్రాంతాల నుంచే ఈ పెద్ద ఎత్తున నీటి ప్రవాహం అక్కడ నుంచి వస్తున్నటువంటి వాగుల ద్వారా వచ్చినట్లుగా గుర్తించారు. సో ఆ వాగుల ద్వారా వస్తున్నటువంటి వాటికి అడ్డుకట్ట వేసిన తర్వాతనే పూర్తిగా లోపలికి టన్నెల్ లోపలికి వాటర్ రాకుండా ఉంటుంది. ఆ వాటర్ను అడ్డుకట్ట వేస్తేనే లోపల రెస్క్యూ ఆపరేషన్స్ స్పీడప్ అవుతాయని చెప్పి భావించారు. సో ఇక్కడ ఉన్నటువంటి రెస్క్యూ టీమ్స్లో కొంతమందిని ఎక్కడైతే ఎన్జీఆర్ఐ సర్వే చేసిందో ఆ ప్రాంతానికి తీసుకొని వెళ్ళనున్నారు. ఆ వాగులు మూడు వాగులు, ఉర్సువాగు, మల్లెవాగు, అదేవిధంగా మల్లెల తీర్థం ప్రాంతం నుంచి వస్తున్నటువంటి మూడు వాగులను అడ్డుకట్ట వేసి టన్నెల్ లోపలికి వాటర్ రాకుండా చేసిన తర్వాతనే రెస్క్యూ ఆపరేషన్స్ మరింత స్పీడప్ అయ్యే అవకాశం ఉంది. రెండు రోజుల క్రితమే బాడీస్ ఎక్కడున్నాయనే స్పాట్ను గుర్తించినా కూడా కనీసం ఇప్పటి వరకు ఒక హాఫ్ మీటర్ కూడా లోపలికి తవ్వలేకపోయారు. అంటే కారణంగానే అక్కడ వస్తున్నటువంటి వాటర్, అదేవిధంగా నీటి లోపల నుంచి వస్తున్నటువంటి ఊట కూడా కారణమవుతోంది. ఆ ఊట కూడా ఎక్కడి నుంచి వస్తుందని చెప్పి ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు కూడా లోపల సర్వే చేశారు. అక్కడ ఉన్నటువంటి ఆ వాగుల ద్వారా వస్తున్నటువంటిది కూడా ఈ పైన ఉరుసువాగు నుంచి వస్తున్నటువంటి ఒక పాయ అయి ఉండొచ్చు అని కూడా భావించారు. సో ప్రస్తుతం మనం చూడొచ్చు, సీఎం కూడా ఇక్కడికి ఉన్నతాధికారులతో పాటు మిగతా టీం అంతా కూడా చేరుకున్నారు. లోపలికి వెళ్ళడానికి కూడా వెళ్తున్నటువంటి వేను మనం చూడొచ్చు. ఎందుకంటే రెస్క్యూ ఆపరేషన్స్ జరుగుతున్నటువంటి టైంలో కూడా ప్రస్తుతం సీఎం కాన్వాయ్ కనుక ఒకవేళ ఇక్కడికి వస్తే ఏ విధంగా తీసుకొని వెళ్ళాలి, ఇదంతా ఘాట్ రోడ్ మాదిరిగా ఉంది. కింది ప్రాంతం దాకా టన్నెల్ పై నుంచి కింది వరకు నాలుగు కిలోమీటర్ల దాకా వెళ్ళాల్సి ఉంటుంది. కాబట్టి సీఎం కాసేపట్లో సాయంత్రం ఐదు గంటలకి ఇక్కడికి చేరుకుంటారు. ఒకవేళ సీఎం వస్తే ఏ విధంగా తీసుకొని వెళ్ళాలని చెప్పి కూడా ఇక్కడ ట్రయల్ రన్ వేస్తున్నారు. ప్రస్తుతం మనం చూడొచ్చు, సీఎం కాన్వాయ్ కూడా ఇక్కడికి చేరుకుంది. కింద టన్నెల్ ప్రాంతానికి వెళ్ళడానికి ఏ విధంగా వెళ్ళొచ్చు అనే దానిపైన కూడా ట్రయల్ రన్ వేస్తూ ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి ప్రాంతాన్ని కానీ ఘాట్ రోడ్ను కూడా చూస్తే అర్థమవుతుంది. ఏమాత్రం కొంచెం మిస్ అయినా కూడా కింది వైపుకు లోయలో పడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ముందుగానే ట్రయల్ రన్స్ చేస్తున్నారు. ఇక్కడ టెన్నెల్ వద్ద ఒక హెలీ ప్యాడ్ను కూడా సిద్ధం చేశారు. సభ ముగిసిన తర్వాత నేరుగా హెలికాప్టర్లో సీఎం ఇక్కడికి చేరుకుంటారు ఐదు గంటలకు. పైన క్యాంప్ ఆఫీస్ నుంచి కింది వరకు వెళ్ళడానికి మొత్తం నాలుగు కిలోమీటర్ల మార్గం ఉంటుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత టన్నెల్లో జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్స్ను కూడా సీఎం సమీక్షించబోతున్నారు. సో ఇప్పటి వరకు జరిగినటువంటి రెస్క్యూ ఆపరేషన్స్లో ఒక ఎన్జీఆర్ఐ కీలకమైనటువంటి డెవలప్మెంట్ని అయితే గుర్తించిందని చెప్పొచ్చు. వాటర్ కేవలం టన్నెల్ లోపల నుంచి వస్తుందా లేకపోతే కింద అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి వాటరే ఊట మాదిరిగా వస్తుందా అని చెప్పి భావించారు రెస్క్యూ టీమ్స్. కానీ ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు చేసినటువంటి సర్వేలో కీలక విషయాన్ని కూడా కనుగొన్నారు. పైన ఉన్నటువంటి ఈ మూడు పాయలను కనుక అడ్డుకట్ట వేయగలిగితే టన్నెల్ లోపలికి వాటర్ రాదు అని కూడా గుర్తించారు. భవిష్యత్తులో మరోసారి టన్నెల్ పనులు ప్రారంభించినా కూడా టన్నెల్ లోపలికి వాగుల ద్వారా నీరు చేరకుండా అడ్డుకట్ట వేయగలిగితే ఇన్ ఫ్యూచర్లో కూడా ఇలాంటి ప్రమాదాలు జరగకుండా ఉండొచ్చు. సో ఈ ఉరుసువాగు కానీ లేకపోతే మల్లెవాగు, అదేవిధంగా మల్లెల తీర్థం, ఈ మూడు ప్రాంతాల నుంచి వస్తున్నటువంటి పాయలు వచ్చి కృష్ణా నదిలో చేరుతున్నాయి. అదే వాగులు కూడా వచ్చి ఇప్పుడు టన్నెల్ ప్రాంతం వైపుకు వస్తున్నాయి. ఈ మూడు వాగుల ద్వారా వస్తున్నటువంటి వాటర్ను పూర్తిగా అడ్డుకట్ట వేసి ఆపేయగలిగితే టన్నెల్ లోపలికి వాటర్ రాకుండా ఉంటుంది. రెస్క్యూ ఆపరేషన్స్ కూడా స్పీడప్ అవుతాయి. ఇప్పటికే రెండు మీటర్ల లోతున్నటువంటి నాలుగు మృతదేహాలను తీయడానికి రెండు రోజుల సమయం ఇప్పటికే దాటిపోయింది. ఇక మిగతా నాలుగు మృతదేహాలు ఏడు మీటర్ల లోతున్నాయని చెప్తున్నారు. ఇప్పుడున్నటువంటి నీటి ప్రవాహాన్ని చూసుకొని ఆ ఏడు మీటర్ల లోతున్నటువంటి నాలుగు మృతదేహాలను తీయడానికి దాదాపు పది రోజుల సమయం పడుతుందని ఎన్డీఆర్ఎఫ్ ఇప్పటికే ఒక అంచనా వేసింది. ఈ నీటి ప్రవాహాన్ని పూర్తిగా అడ్డుకట్ట వేస్తే ఆ మిగతా నాలుగు మృతదేహాలను కూడా కేవలం వారం లేదా ఆరు రోజుల్లోపే వెలికి తీయొచ్చు అని కూడా రెస్క్యూ టీమ్స్ భావిస్తున్నాయి. కాబట్టి ప్రస్తుత వాళ్ళ తక్షణ కర్తవ్యం టన్నెల్ లోపలికి వస్తున్నటువంటి వాటర్ను నిలుపుదల చేయడమే అని భావించారు. కొంతమంది రెస్క్యూ టీమ్స్ను కూడా ఎన్జీఆర్ఐ శాస్త్రవేత్తలు ఎక్కడెక్కడైతే ఆ వాగు, పాయ అనే ప్రాంతాలను ఐడెంటిఫై చేశారో ఆ వాగుల ద్వారా వస్తున్నటువంటి నీటి ప్రవాహానికి అడ్డుకట్ట వేసిన తర్వాత రెస్క్యూ ఆపరేషన్స్ మరింత స్పీడప్ అయ్యే అవకాశం కనిపిస్తుంది.